గ్రేవీ టైప్లో మన రాయలసీమ స్టైల్లో మంచిగా కారంగా చికెన్ చేసుకుంటున్నామండి.
ఇంట్లో ఏమో నేను నాటుకోడి కోసుకొని తింటాను అబ్బో.
ఈ చికెన్లో చపాతీ అయితే సూపర్గా ఉంది. చపాతీగా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం. మనం ఈ చికెన్ మనం కట్టెల పొయ్యి మీద చేసుకుంటున్నాం, గ్యాస్ మీద కాకుండా. గ్యాస్ మీద పెద్ద టేస్ట్ రాదు మనకు. నేను రీసెంట్గా చెన్నై పోయాను. చెన్నైకి ఇలా చికెన్ బిర్యానీ తినలేం, చికెన్ తినలేం. వాళ్ళు ఏందో ఒక రకంగా ఉంటుంది.
తీరా.
మనకు అంతగా వంట పట్టలేదు.
చికెను మసాలా వేయకముందు మంచి కలర్ వచ్చింది చికెన్.
ఎంతైనా మన మన రాయలసీమ కల్లా అయితే మనకు బాగా చికెన్ బాగుంటుంది, అలవాటు పడ్డాం కాబట్టి.
పెను మీద కాలుతుంది, కింద రోస్ట్ అవుతుంది.
మనం ఏం కలర్ వేయలేదు, ఇంకా పెనం మీద వేగుతుంది కాబట్టి మంచిగా రోస్ట్ అవుతుంది.
వెయ్యి.
కట్టెల పొయ్యి కాబట్టి ఫాస్ట్గా కుకింగ్ కూడా బాగానే అవుతుంది. ఈ మధ్య చాలా రోజులు చికెన్ తినలేదు, ఎందుకంటే తిరుమలకి ఎక్కడికి వెళ్ళి గుళ్ళకి వెళ్ళాం కాబట్టి చికెన్ కొంచెం అవాయిడ్ చేసాం ఒక నెల దాకా. ఇంకా మళ్ళీ మనం ఎక్కువలో గ్యాప్ ఇచ్చామని అనిపించింది, తినేసాము.
వెయ్యి, నువ్వు గంట కారం ఉండి వెయ్యి.
మా కారం ఎక్కువ వేసుకున్నామండి, మా కారం ఎక్కువ అలా గ్రేవీగా ఎక్కువ అలా కారం ఎక్కువ వేసుకుని చపాతీలోకి బాగుంటుంది. కారం ఉంది బాగా టేస్ట్ వస్తుంది.
అలా పెట్టేస్తాను అంతలోగా.
మొత్తానికి అయితే మన చికెన్ అయిపోయిందండి. నేను లాస్ట్లో ఉన్న ఉడకబెడదానికి లైట్గా మసాలా నీళ్ళు కలిపాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.